Satya న్యూస్కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం చీమన్పల్లి జినిగాల గ్రామానికి చెందిన మాలవత్ కవిత, భూక్య రేనా నాటుసారా తయారు చేస్తూ ఎక్సైజ్ అధికారులకు పట్టుబడ్డారు. ఈ నేపథ్యంలో ఈ రోజు వీరిని మండల తహసీల్దార్ ముందు ఎక్సైజ్ కానిస్టేబుల్ బైండ్ ఓవర్ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మెజిస్ట్రేట్ హోదాలో హెచ్చరిస్తూ మళ్లీ నాటుసారా తయారు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే సెంట్రల్ జైలుకు కూడా పంపి దానితో పాటు రెండు లక్షల జరిమానా కూడా విధించి కఠిన చర్యలు తీసుకుంటామని వారిని హెచ్చరించారు. మీ R C Reddy, Satya News rural reporter, Sirikonda.
Sirikonda మండలంలో చీమన్పల్లి గ్రామానికి చెందినటువంటి మాలవత్ కవిత, ముఖ్య రేనా అనే ఇద్దరు మహిళలు వాళ్ళు ఇళ్లల్లో నాటుసారాను తయారు చేసుకుని మరి వాళ్ళు త్రాగుతున్నట్టు, వారిని విక్రయిస్తున్నట్టుగా ఎక్సైజ్ అధికారులు వారిని తీసుకుని వచ్చి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి ముందు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బైండ్ ఓవర్ చేస్తుండగా వారికి ఇచ్చినటువంటి వార్నింగ్స్, ఇలా చేయడం తప్పు, దీనివలన ప్రాణాలకు చాలా హానికరం ఉంటుంది కాబట్టి ఈ విషయం మీద పునరావృతమైనట్టుంటే మళ్ళీ సారా చేసినట్టుగా మీరే మళ్ళీ హాజరుపరిచినట్టు అయితే మీపై కఠిన చర్యలు తీసుకోబడుతవి. రెండు లక్షల వరకు ఒక్కొక్కరిపై రెండు లక్షల చొప్పున పెనాల్టీ కూడా వేయబడుతుంది, జైలు శిక్ష కూడా విధించబడుతుందని వారికి తెలియజేయడం జరిగింది. ఈ రకంగా ఇతర గ్రామాల్లో కూడా ఎవరైనా ఈ నాటుసారానికి తయారు చేసినట్టు కానీ విక్రయించినట్టు కానీ అధికారుల దృష్టికి వస్తే వారిపై చర్యలు తప్పవనే ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాను.